హాయ్ అండి. ఈ రోజు మన మిద్దె తోటలో కొంచెం హార్వెస్ట్ ఉంది. ఆ చిక్కుడు ఉందండి, వైట్ చిక్కుడు, లాంగ్ చిక్కుడు అది అది ఉంది. మొత్తం తెంపేసుకుందాం. మళ్ళీ ఇంకేమేమి కూరగాయలు ఉన్నాయో చూసి తెంపేసుకుందాం రండి. ఇక్కడ చూడండి చిక్కుడుకాయ ఇక్కడ కూడా సూపర్ వచ్చింది. ఎందుకో ఆకులు అయితే ఇట్లా డల్ గా కనిపిస్తున్నాయి కానీ కాయ అయితే సూపర్ వస్తుందండి. ఎన్ని వాటర్ పోసినా ఎన్ని పోషకాలు ఇచ్చినా కానీ ఆకులు అయితే ఇట్లా ఎల్లో కలర్ మారిపోతున్నాయి. కానీ పూత కాత అయితే పర్ఫెక్ట్ వస్తుందండి. ఇగో ఈడొకటి ఉంది గెల, ఇగో ఈడొక గెల, ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇంకా అక్కడైతే ఇగో అక్కడ చూడండి, అక్కడ ఎంతగానో వచ్చిందో, అక్కడ పై వరకు వెళ్ళిపోయింది. ఈ గెలలు గెలలు ఇట్లనే కట్ చేసుకుందాం. చూడండి అన్ని రెడీ అయినాయి. పూత గిట్ట ఏం లేదు కాబట్టి ఇట్లనే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ లోపలికి కూడా అయింది చూడండి, ఎంత బాగా వస్తుంది చూడండి. ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. మనము మన చేతులతో మనం పెంచి ఆ ఇట్లా పంట తీసుకుంటుంటే చాలా సంతోషం అనిపిస్తుందండి. అసలు మనమేనా ఇట్లా మనము గార్డెనింగ్ లో ఇట్లా పంట తీసుకుంటున్నాము, ఇట్లా మొక్కలు పెంచి ఇంత మంచి పంట తీసుకుంటున్నామని ఒక్కొక్కసారి ఆలోచిస్తే అసలు నిజంగా మంచిగా ఏదో పెద్ద ఏదో సాధించినంత సంతోషం అనిపిస్తుంది అనమాట. చూడండి ఇక్కడ తీగ చుట్టుకుంది, జాగ్రత్త కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎట్లా ఇంత ఉంది కదా, ఇది లేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇగో నేను పెట్టుకున్నది చిన్న బకెట్ లో, ఇగో ఇరవై లీటర్ల బకెట్ లో పెట్టుకున్నా. మట్టి కూడా నిండలేదు చూడండి, ఇగో మట్టి కూడా ఇగో నిండా కూడా లేదు. ఇందులో నేను బనానా ఫర్టిలైజర్ ఒకసారి వేసిన, పశువుల ఎరువు అయితే మట్టిలో కలుపుకొని వేసుకున్నా, కొంచెం వేపపిండి, అప్పుడప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు అవి ఇవి ఇంట్లోనే తెచ్చి ఇలా పోసుకుంటున్నా. ఒక రెండు సార్లు అయితే కిచెన్ వేస్ట్ కూడా వేసినానండి. ఇక ఇది మధ్యలో ఉందన్నమాట. ఇది అంటే ఫ్రంట్ హౌస్ ముందల, అంటే ఇది ఫ్రంట్ హౌస్ ముందల కాబట్టి టక్కున వచ్చి నేను ఇంట్లో ఏ ఉన్నా ఆ పెరుగున్నా బియ్యం కడిగిన నీళ్ళున్నా టక్కున వచ్చి ఈ మొక్కలకి ఇస్తున్నానండి. మొత్తం పైన అంటే కొంచెం మనం ఎక్కడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇది మధ్యలో ఉంది కాబట్టి ఈజీగా వచ్చి నేను పోషకాలు అయితే ఇస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా పైన ఉంది, ఇగో ఇక్కడ ఉంది. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఇంత హైట్ పోతుంది ఇక్కడ చూడండి చిక్కుడుగా ఇందులో ఇరుక్కుంది ఇది. ఇట్లా కట్ చేద్దాం. లేతగా ఉంది, ఇది లేతగా ఉంది. ఇగో ఇక్కడ రెడీ అయింది చూడండి.
ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ గెలలు గెలలు ఎంత బాగా వచ్చిందో, అక్కడ వరకు వచ్చింది చూడండి. ఇగో కనిపిస్తుందా మీకు? ఇగో చూడండి, ఇది ఇందులో వేసేసుకుందాం. ఇగో ఇక్కడ ఇంకా ఉందండి. ఇగో ఇక్కడ వెనకాల చాలా ఉంది. చూడండి, ఇగో ఇంత వచ్చింది పైన. ఇక్కడనే ఉంది గెల, ఇది మర్చిపోయినా, ఇది లాస్ట్. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి కానీ పిందెలు ఉన్నాయి. వావ్, ఇగో ఇక్కడ కూడా ఉంది చూడండి. నేను చూడు మస్తు ఇట్లా గుత్తులు గుత్తులు అయ్యింది, ఇట్లా మర్చిపోతున్నా నేను. ఇంకున్నాయన్నా అయిపోయిందండి. చూస్తారు కదా, ఇగో చూడండి చిక్కుడుగాయ. ఇగో బుట్టి చూడు, చూడండి బుట్టి నిండా చిక్కుడుగాయ. రెండు మొక్కలకే ఇంత చిక్కుడుగాయ వచ్చింది చూడండి. ఇంకా ఇది లాంగ్ వైట్ చిక్కుడు కదండి. ఆ ఇప్పుడు పొట్టి చిక్కుడు, ఇందులోనే వైట్ లోనే ఒక నాలుగు విత్తనాలు ఉంటది కదండి. ఆ అంటే అది కనుపు చిక్కుడు కాదు, ఇందులోనే కొంచెం చిన్న సైజ్ చిక్కుడు వైట్ ఉంది, అది కట్ చేసుకుందాం. చూడండి ఇక్కడనే, అది కూడా ఇక్కడనే. ఇగో ఈ రెండు కుండీల్లో, ఇగో ఈ కుండీలా పొట్టి చిక్కుడు, ఇగో చూడండి పొట్టి చిక్కుడు, ఇగో కనిపిస్తుందా మీకు పొట్టి చిక్కుడు? ఇదంతా పైన రెడీ అయింది, కట్ చేద్దాం. ఇగో ఇక్కడ కూడా అదే అన్నమాట. ఈ కుండీలో, ఈ టబ్ లో, ఇగో ఈ బకెట్ లో పొట్టి చిక్కుడు పెట్టుకున్నా. ఇగో మళ్ళీ ఇగో ఇందులో కూడా పొట్టి చిక్కుడే. ఈ మూడు కుండీల్లో పొట్టి చిక్కుడు పెట్టుకున్నా. ఇగో ఆ బకెట్ లో ఇప్పుడు నేను తెంపినా కదా, ఇగో ఇక్కడ బకెట్ లో పొడవు చిక్కుడు పెట్టుకున్నా. అయితే ఇప్పుడైతే ఆ లాంగ్ చిక్కుడు అయితే రెండు మొక్కలకు రెండు అంటే ఇరవై లీటర్ల బకెట్ లో రెండిట్లో పెట్టుకున్నా కదా, అక్కడ మళ్ళీ అక్కడ చూపించాను కదా. అయితే రెండు బకెట్లలో ఇంత వచ్చింది, ఇంచుమించు కేజీ అయితే వచ్చిందండి, కేజీ కంటే ఎక్కువనే ఉంది. ఆ ఇప్పుడు మాత్రం పొట్టి చిక్కుడు కట్ చేసుకుందాం. చూడండి ఇక్కడ పైన పైన మొత్తం పైననే అయిందండి, కిందికైతే కాలేదు చిక్కుడు, పైన పైన ఉంది, పైట ఎక్కుంది. ఇగో ఇప్పుడు ఎక్కి ఇక్కడ పైకి ఎక్కి తెంపేసుకుందాము. ఇగో చూడండి పొట్టి చిక్కుడు. అయితే దీనికి పూత ఉందండి, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చూపిస్తాను మీకు ఎట్లుందో ఇది. ఇగో అయిందాన్నేమో అట్లనే గెలలు కట్ చేద్దాము, కాంది కాయ కాయ కట్ చేయాలి. చూపిస్తాను మీకు ఇప్పుడు కట్ చేసి.
అబ్బా ఎంత బాగుందోనండి ఈ చిక్కుడుకాయ కూడా, సూపర్ ఉంది. చూడండి పొట్టి చిక్కుడు చూస్తారు కదా ఎంత బాగుందో, నిండుగా. ఇక విత్తనాలు అయితే నిండుగా ఉన్నాయి. ఇది వైట్, ఇది మార్కెట్ లో దొరుకుతుందండి ఈ చిక్కుడు. అంటే మార్కెట్ లో కూడా ఇట్లాంటి చిక్కుడు దొరుకుతుంది, మస్తు రేట్ ఉంటది బయట ఇది. ఇది కూడా సీజన్ లోనే కాస్తుంది అనమాట, ఎప్పుడు కాయదు, ఈ సీజన్ లోనే. సంక్రాంతి, ఇది సంక్రాంతి చిక్కుడు అని కూడా కొంతమంది అంటారు కదా, అట్లాంటిది అనమాట. చూడండి ఇక్కడ ఎంత మంచిగా అయిందో గుత్తులు గుత్తులుగా. కానీ వీటికి పూత ఉంది. మొన్న ఒకరు కామెంట్ లో ఒకటొకటి ఎందుకు కట్ చేసుకుంటారు అని అడుగుతున్నారండి. మరి పూత ఉంటే అట్లనే గెలలేక కట్ చేయడానికి రాదు కదా, ఒకటొకటి కట్ చేస్తే వీడియో లెంత్ అవుతుంది, ఆ మీరు ఒకటొకటి కట్ చేయడం ఏంటి అని అడుగుతున్నారు. మరి పూతతోటి అట్లనే కట్ చేసుకుంటే వేస్ట్ అవుతుంది కదా. ఇగో ఇట్లా పూత ఉందనుకోండి, ఇట్లా గెలతో కట్ చేయడానికి రాదనమాట. అందుకే గెలకు పూత ఉన్నదానికి నేను ఇట్లా కట్ చేస్తాను అనమాట. వీడియో లెంత్ అయితే టైం ఉన్నప్పుడే చూడండి, టైం లేనప్పుడు చూడకండి. ఇగో ఉన్నది ఉన్నట్టు చూపించాలి కదా మేము, కరెక్ట్ మీకు కూడా అర్థం కావాలి కదా. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మనము కరెక్ట్గా చూపించాలన్నమాట. మనం సగం సగం చూపిస్తే వాళ్ళకి ఏం అర్థం కాదు. చూడండి ఇది కొంచెం లేట్ అవుతుంది. ఇగో ఇట్లా సన్నం ఉందా, కట్ చేద్దాం. చూడండి ఇగో దీనికి పూత లేదు, ఇది తక్కువ కట్ చేసుకోవచ్చు. చూడండి ఇగో చూడండి దీనికి పూత లేదు, ఇది తక్కువ ఇట్లా కట్ చేసుకోవచ్చు. ఇగో పైన ఉంది బాగా, దీనికి పూత ఉంది చూడండి. అదైతే ఆకులు తక్కువ ఉన్నాయి, టక్ టక్కగా కనిపించింది. దీనికి ఆకులు ఎక్కువ ఉన్నాయి, కాయ వెతకాల్సి వస్తుంది. పైన పైన ఉందన్నమాట. ఇగో మొత్తం పైకే కాసింది. ఇగో ఎంత ముద్దుగా అయినాయి చూడండి, నిండుగా విత్తనాలు. ఇదైతే లోపల మొత్తం విత్తనాలే ఉంటాయి, సూపర్ ఉంటది కర్రీ కూడా.
ఈ చిక్కుడు అయితే చాలా బాగా కాస్తుందండి మొక్కలకైతే. తీగ చిక్కుడు ఇది లాంగ్ చిక్కుడు కంటే ఎక్కువ కాస్తుంది అనమాట. సీజన్లో వచ్చే పంట అని చెప్పాను కదండి. మనం ఒక్క రెండు మూడు విత్తనాలు నాటుకున్నాం అనుకోండి, సీజన్ మొత్తం కాస్తుంది అనమాట. గుత్తులు గుత్తులుగా వస్తుంది. ఇప్పుడు మీకు తెంపి చూపిస్తాను ఎంత వస్తుందో. వన్ కేజీ కంటే ఎక్కువనే వస్తుంది అనమాట. గుత్తులు గుత్తులుగా వస్తుంది అనమాట ఈ చిక్కుడు అయితే. వైట్ చిక్కుడు ఇది నార్మల్గా అయితే మార్కెట్లో సీజన్లో దొరికే పంట.
చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగా కాసిందో. ఒక్కొక్క మొక్కకు గుత్తులు గుత్తులుగా వచ్చిందనమాట. ఇది పైకి పూత వస్తుంది, పైకి ఇట్లా వెళ్ళిపోతుంది మొక్క. పూత కూడా గుత్తులు గుత్తులుగా వస్తుంది అనమాట. చాలా బాగా వస్తుంది పూత కూడా. ప్రతి ఒక్క కాయ అసలు గింత కూడా పెస్ట్ లేదండి, సూపర్ ఉంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఈ సీడ్స్ నేను మా ఊరికి వెళ్ళినప్పుడు ఒకరి దగ్గర ఉండే ఈ చెట్టు, అయితే అక్కడ నేను రెండు మూడు కాయలు తెంపుకొచ్చుకున్నానండి. అయితే ఆ సీడ్స్ తెచ్చి మూడు కుండీల్లో నాటుకున్నానండి. ప్రతి ఒక్క విత్తనం మంచిగా మొలిచింది, మొలిచినాయండి, సూపర్ వచ్చింది మొక్క అయితే.
అన్ని
ఇప్పుడైతే ఇంకా చాలా సీడ్స్ అయితే రెడీ చేసుకుంటున్నా. లాంగ్ లాంగ్ చిక్కుడు ఇప్పటివరకు కట్ చేసుకున్నా చూడండి, అది కూడా అట్లనే సీడ్స్ రెడీ చేస్తున్నా. ఇవి కూడా చాలా ఎండిపోతున్నాయి, ఎండిపోయినాయి అన్నీ సీడ్స్కి రెడీ చేస్తున్నా అనమాట. ఆ సీడ్స్ అడుగుతున్నారండి, సీడ్స్ అడుగుతున్నారు అందరూ. నాకు కొంచెం బిజీ బిజీ ఉండి చూస్తారు కదా వీడియోలు కూడా నేను రోజు రోజు పెట్టలేకపోతున్నా. Weekly one two weeks one ఒకటి పెడుతున్నా. కొంచెం నాకు కొంచెం బిజీ బిజీ ఉండి గార్డెన్ కూడా మంచిగా కొంచెం గార్డెన్లో పనులు కూడా చేయలేకపోతున్నా. అందు గురించి సీడ్స్ ఎవరికైనా కావాలంటే మా అంటే ఇక్కడికి ఎప్పుడైనా ఎవరైనా షాద్నగర్ వచ్చినప్పుడు మా ఇంటికి వస్తే మాత్రం తప్పకుండా ఇస్తానండి. పోస్టులో ఇవ్వాలంటే చాలా కష్టం, అన్నీ ప్యాక్ చేయాలి, విత్తనాలన్నీ ఇట్లా అడ్రస్సులు రాయాలి, ప్యాక్ చేయాలి, చాలా ప్రాసెస్ ఉంటుందండి. నాకు ఈసారి అయితే వీలు అవ్వట్లేదు. ఎవరికైనా కావాలంటే ఇక్కడే మేము షాద్నగర్లోనే ఉంటామండి. మా గార్డెన్ చూడడానికి వచ్చినప్పుడు అంటే కొంతమంది అంటారు మీ గార్డెన్ చూస్తాం అనిత గారు అని అంటున్నారు. ఎవరికైనా విత్తనాలు కావాలంటే మా గార్డెన్కి రండి, అలాగే విత్తనాలు కూడా తీసుకెళ్ళండి. ఎప్పుడెప్పుడు గివ్ అవేలో ఇస్తుంటే విత్తనాలు, ఈసారి అయితే అట్లా కుదరట్లేదు. అందుగురించి మీరు మా గార్డెన్ చూసినట్టు ఉంటుంది, విత్తనాలు కూడా తీసుకుపోయినట్టు ఉంటుంది. ఈసారికైతే మీకు కావాలంటే గార్డెన్కి వచ్చి మా గార్డెన్ చూసి అలాగే విత్తనాలు కూడా తీసుకోండి, ఓకేనా. చూడండి చిక్కుడుకాయ అయితే వన్ కేజీ కంటే ఎక్కువనే వచ్చింది, నిండుగా విత్తనాలతో సూపర్ వచ్చిందండి. రెండు మొక్క అంటే మూడు మొక్కలు పెట్టుకున్నా నేను ఇవి పొట్టి చిక్కుడు ఇంతకుముందు చెప్పాను కదా, పొడవు రెండు కుండీల్లో పెట్టుకున్నా. ఇంక ఇప్పుడు పైకి వచ్చేసామండి. పైన కూడా కొన్ని కూరగాయలు ఉన్నాయి, మొత్తం ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం రండి. ఇక్కడ వంకాయ మొక్కలు కొత్తగా నాటుకున్నానండి. ఇక్కడ ఇప్పుడిప్పుడు వంకాయలు అయితే రెడీ అవుతున్నాయి, పూత కాతలు అయితే సూపర్ వస్తున్నాయి. వంకాయలు కూడా కొన్ని హార్వెస్ట్కు ఉన్నాయి, అవి కూడా తెంపేసుకుందాం.
చూడండి, ఇది గ్రీన్ వంకాయలు అన్నమాట. అన్నీ నేను గ్రీన్ వంకాయలే ఎక్కువ నాటుకున్నాను. ఇవి మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది అనమాట కర్రీ. అందు గురించి చూడండి, ఫస్ట్ పంట ఒకటి రెండు ఉన్నాయి. ఇక్కడ చూద్దాం ఉన్నాయా. ఇక చూడండి, ఇక్కడ కూడా రెడీ అయినాయి.
ఇంకా పిందెలు పూతలు ఉన్నాయి.
ఇక్కడ కూడా ఒకటి ఉందండి, కట్ చేసుకుందాం. ఒకటొకటి రెండు రెండు అవుతున్నాయి, కొత్త మొక్కలు కదా, ఎక్కువైతే అవ్వట్లేదు. ఇప్పుడు మూడు మొక్కలు చూసినాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ బకెట్లలో లైన్గా పెట్టేసుకున్నా. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి, తెంపేసుకుందాం. చూడండి, ఒకటి రెండు అవుతున్నాయి, ఒక్కొక్క మొక్కకు ఒకటి రెండు అవుతున్నాయి. చలికైతే మొక్కలకి బ్రాంచెస్ రావట్లేదండి. ఇట్లా ఒక్క దగ్గరికి ఇట్లా బిగుసుకుపోయినట్టు అవుతున్నాయి మొక్కలు. బ్రాంచెస్ బ్రాంచెస్గా వస్తేనేమో మనకు పంట ఎక్కువ వస్తుంది. అంద అంతలోనే ఆగిపోతున్నాయి అనమాట. అట్లా బ్రాంచెస్ లెక్క రాకుండా దగ్గరికి ఉండిపోతున్నాయి అనమాట మొక్కలు. ఏం ఇట్లా కదిలిచ్చినాం అనుకోండి, ఇట్లా మొత్తము కొమ్మలు ఇరిగిపోతున్నాయి అనమాట. అంత చలికో ఏమో అంత గట్టిగా బిగుసుకుపోయినట్టు అయిపోతు, అంటే ఇట్లా స్టిఫ్గా అయిపోతున్నాయి అనమాట మొక్కలు, ఫ్రీగా ఉండట్లేదు. అందుకే మొక్కలు చూడండి ఎంత అంతకే ఆగిపోయినాయి. ఇట్లా గుబూరుగా వస్తుండే కదా మన గార్డెన్లో ఎప్పుడెప్పుడు మొక్కలు, గుబురుగా అయితే రావట్లేదండి. ఇట్లా ఒక్కొక్క కొమ్మకు ఎన్నెన్ని కాయలు వస్తుండే బ్రాంచెస్ లెక్క వచ్చి, ఇప్పుడు బ్రాంచెస్ రావట్లేదు, ఏం లేదు, అంతకే ఆగిపోయింది మొక్క. చూడండి, అంతకే ఒకటి రెండు కాయలు అయినాయి, తెంపేసుకుందాం. ఈసారి అయితే పంట అయితే ఈ చలికి అయితే చాలా తక్కువ వస్తుందండి. మిర్చి మొక్కలు కూడా ఖరాబ్ అయిపోతున్నాయి, వంకాయ మొక్కలు కూడా పాత మొక్కలు అయితే మధ్యలో మధ్యలోనే ఎండిపోయినాయి. చాలా మటుకు కొమ్మలు కట్ చేసుకున్నాయి. కొత్త అన్నా మంచిగా వస్తాయేమనుకుంటే కొత్తవి కూడా ఇట్లా బ్రాంచెస్ రావట్లేదు అనమాట. వచ్చిన కాడికి ఇక తెంపేసుకుందామండి. ఇక మరి ఇంకేం చేస్తాము, చలి ఎక్కువ ఉంది కదా, అందు గురించి ఎక్కువైతే పంట రావట్లేదు అనమాట. చూడండి, ఇది పాత మొక్క, బ్రాంచెస్ అయితే సూపర్ వచ్చినాయి. కాకపోతే మధ్య మధ్యలో మరి వేరు పురుగు వచ్చిందో లేకపోతే కాండం తొలిచే పురుగు కానీ మధ్య మధ్యలో వంకాయలు మొత్తం కొమ్మలంతా చనిపోతున్నాయి అన్నమాట పాత మొక్కలకు. ఇవి కొత్త మొక్కలేమో అంతకే ఆగిపోయినాయి అన్నమాట. చూద్దాం ఎంతవరకు వస్తుందో పంట అయితే. ఇప్పుడైతే ఉన్న కాడికైతే తెంపేసుకుందామండి. ఇక్కడ బకెట్లో అయిపోయినాయండి వంకాయలు. ఉన్న కాడికి ఒకటి రెండు కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ సైడ్ కూడా ఒక మొక్క ఉంది, ఇది పాత మొక్కనే, దీనికి కొన్ని ఉన్నాయి, కట్ చేసుకుందాం. పాత మొక్కలు అయితే మంచిగా బ్రాంచెస్ వచ్చినాయండి, సూపర్ వచ్చినాయి. మొక్క గిట్ల ఉండాలన్నమాట. ఈ మొక్క చూడండి ఎంత బాగుందో. ఒకటే మొక్క పెట్టుకున్న కుండీలో మంచిగా కొమ్మలు కొమ్మలుగా వచ్చినాయి. కొమ్మ కొమ్మకు ఒక్కొక్క కాయ అయితే కంపల్సరీ వచ్చింది చూడండి. ఒకటి రెండు ఒకటి రెండు అయితే వచ్చినాయి. ఈ కొ ఈ మొక్కకైతే చాలాసార్లు తెంపుకున్నా అయినా వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా చూద్దాం, అక్కడ సైడ్ కూడా రెండు మూడు కుండీలు ఉన్నాయి, అక్కడైనా ఏమో చూద్దాం.
ఇక్కడ ఒకటి రెండు ఉన్నాయండి ఈ కుండీలో. కొన్ని టమాటా మొక్కలు కూడా నాటుకున్నానండి కొత్తగా. చూడండి మనకు కనిపిస్తున్నాయి కదా, అక్కడ కూడా టమాటా మొక్కలు నాటుకున్న, అవి ఎప్పుడైనా వీలైనప్పుడు చూపిస్తా. ఇక్కడ ఒక బీరకాయ అయింది. చూద్దాం ఇంకేమేమి కూరగాయలు వస్తాయో. ఇక్కడ లాంగ్ బీన్స్ ఉన్నాయండి. లాంగ్ బీన్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి. అంటే కూర బెబ్బరికాయ అనమాట. కర్రీ కూడా చాలా బాగుంటుందండి. రెండు మొక్కలు ఉన్నాయి. రెండు మొక్కలకు కట్ చేసుకుంటే ఒక రోజు కర్రీకి సరిపోతున్నాయి. ఒకవేళ కర్రీ తినాలి తినబుద్ధి కాకపోతే ఇందులో సీడ్స్ కూడా తీసుకుని మనం పచ్చి తినవచ్చండి. హెల్త్ కూడా మంచి కదా. ఇక్కడ అక్కడక్కడ పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి, ఎక్కువ లేవు. మొక్కలకు అంతా ముడతలు వస్తున్నాయండి. ఈ చలికాలంలో అయితే పంటలు అయితే మా గార్డెన్లో అస్సలు బాగాలేవు. ఎప్పుడెప్పుడు ఎంత మంచిగా వస్తుండే కదా పంట. ఈసారి అయితే అన్నీ అంతంత మాత్రానే ఉన్నాయి. ఇక నేనైతే ఆ గార్డెన్ అయితే అస్సలు ఆ గార్డెన్లోకి అంటే ప్లాట్ గార్డెన్లోకి అయితే అస్సలు వెళ్ళట్లేదండి. ఈ మిద్దె మీద కూడా చేసుకోలేకపోతున్నా. కొంచెం హెల్త్ పరంగా కొంచెం బిజీ బిజీ ఉండి నేను గార్డెన్ అయితే కొంచెం నెగ్లెక్టే చేస్తున్నా. అందు గురించి మొక్కలు కూడా అంత డల్లుగా ఉన్నాయి. ఇవన్నీ పంట అయిపోయిన తర్వాత మళ్ళీ అన్ని మొక్కలు తీసేసి మళ్ళీ కొత్తగా మట్టి కలుపుకొని కొత్త పంట అంత కొత్త పంట అయితే పెట్టుకోవాలనుకుంటున్నా. ఈ మట్టిలో మొత్తం పశువుల ఎరువు మంచిగా కలుపుకొని, వేపపిండి, పశువుల ఎరువు అన్నీ కలుపుకొని మళ్ళీ అన్ని కుండీలు ఫిలప్ చేసుకొని కొత్తగా రకరకాల పంటలు అయితే టైం ఉన్నప్పుడు చూసి మళ్ళీ కొత్త గార్డెన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఉన్న కాడికైతే తెంపేసుకుందాం ఇప్పుడు పాత మొక్కలకి. ఈ పంట అంతా అయిపోయినాక మళ్ళీ అన్ని కుండీలు మొత్తం ఒక్కటి లేకుండా మొత్తం తీసేసి మళ్ళీ మట్టి ఎండ ఎండలో బాగా ఎండబెట్టి పశువుల ఎరువు మొత్తం కలుపుకొని వేపపిండి ఇవన్నీ కలుపుకొని మళ్ళీ కొత్తగా ఫిలప్ చేసుకొని కొత్తగా పంట పెట్టాలని అనుకుంటున్నానండి. అందు గురించి ఇక ఉన్న కాడికైతే ఈ పంట తీసేసుకుందాం. అయిపోయిన తర్వాత కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేద్దాం. మిరప మొక్కలు కూడా ఆడొకటి ఈడొకటి ఉందండి. ఉన్న కాడికైతే కాయలు అయితే మంచిగానే వచ్చినాయి. కాకపోతే ముడత వస్తుందండి. చూడండి, రెండు మూడు చెట్లకు ఇన్ని కాయలు అయితే వచ్చినాయి. హార్వెస్ట్ అయితే అయిపోయిందండి. చూడండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. లాంగ్ చిక్కుడు అయితే సూపర్ వచ్చింది చూడండి. చూస్తారు కదా లాంగ్ చిక్కుడు ఎంతగానో వచ్చిందో రెండు మొక్కలకి. మళ్ళీ పొట్టి చిక్కుడు ఇది కూడా కేజీ వరకు వచ్చింది. అది కేజీ ఇది కేజీ రెండు కేజీల వరకు అయితే చిక్కుడుకాయలు వచ్చినాయి. వంకాయలు హాఫ్ కేజీ, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని లాంగ్ బీన్స్, ఒక్క బీరకాయ అనమాట. చిన్న హార్వెస్ట్ అండి, చిక్కుడుకాయ హార్వెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతం చిక్కుడుకాయనే ఎక్కువ ఉంది మన గార్డెన్లో. వంకాయలు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. చెప్పాను కదండి పంట అయితే తగ్గిపోయింది మన గార్డెన్లో. ఇప్పుడైతే ఉన్న కాడికైతే తెంపేసుకున్నా. చూస్తారు కదా చిక్కుడుకాయలు అయితే సూపర్ వచ్చినాయి అన్నమాట.
ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. హార్వెస్ట్ అయితే చిన్నదే కానీ అంటే ఎక్కువ మోతాదులో అయితే చిక్కుడుకాయ వచ్చింది. వంకాయలు అయితే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడైతే గార్డెన్లో అయితే పంట మొత్తం తగ్గిపోయిందండి. ముందు ముందు అయితే మళ్ళీ గార్డెన్ డెవలప్ చేసుకుందాము. ఇప్పుడైతే ఖాళీ వంకాయలు, చిక్కుడుకాయ, అక్కడక్కడ పచ్చిమిరపకాయలు. ఇప్పుడైతే టమాటా మొక్కలు వేసుకున్నానండి. టమాటాలు అయితే పూతల మీదకి వచ్చినాయి. నేను చూపిద్దాం అనుకున్నా, మళ్ళీ మర్చిపోయినా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.